సత్వ రజ తమో గుణాలతో నిండి ఉంటుంది. ఈ ప్రకృతిలో భాగమైన మనిషి కూడా ఈ గుణాలతోనే ఉంటాడు. ఇందులోని రజోగుణం అంటే అహంకారం భగవంతుని ఉనికి, శక్తి పట్ల తేలిక భావం కలిగేలా చేస్తుంది. అదే తరువాత కష్టాలకు కారణమవుతుంది. ఒక్కొక్కప్పుడు మన అహంకారం, స్వతంత్ర భావాలు భగవంతుణ్ణి గుర్తించకుండా చేస్తాయి. అప్పుడు మానవ ప్రయత్నాలు అన్నీ కొనసాగిస్తాం, కానీ అవన్నీ నిష్ఫలం అని తెలుసుకుని సాయినాథుని వేడుకుంటే సమస్యలన్నీ తొలగిపోతాయి. సర్వజ్ఞుడైన సాయినాథుడు మనసంతా నమ్మకంతో నింపుకుని ప్రార్థన చేస్తే గనక తప్పక పలుకుతారు, మనకు తోడుగా నిలుస్తారు. సాయినాథుని వేడుకుంటే జరగని కార్యమంటూ ఉందా? సాయినాథుడు ఒక్కరు మనసులో నిలిచిపోతే ఇంక దేనితోనూ పని లేదు మనకు.